నరసరావుపేటకు చెందిన ఓంకార బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యాన ప్రతి నెల పేద బ్రాహ్మణ కుటుంబాలకి అందజేసే నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా సోమవారం రామిరెడ్డిపేటలో మూడు కుటుంబాలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకులని అందజేయడం జరిగింది. గత పదమూడు సంవత్సరాలుగా సహకరిస్తున్న గ్రూప్ సభ్యులకి, దాతలకి ధన్యవాదాలు. ఈ పవిత్ర కార్యక్రమంలో అరిపిరాల వెంకట ఫణిధర్ శర్మ, సాగి శివకృష్ణ ప్రసాద్, నంబూరి మురళి, మాటేటి పవన్ కుమార్, అందుకూరి భవానీ శంకర్, గుడిపల్లి కృష్ణమోహన్లు పాల్గొన్నారు. అనంతరం అరిపిరాల ఫణికుమార్ dnews తో మాట్లాడుతూ తమ సంస్థ చేస్తున్న కార్యక్రమాలను వివరించారు.
ఓంకార బ్రాహ్మణ సేవా సమితి నరసరావుపేట ఓంకార బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి నెల పేద బ్రాహ్మణులకి అందించే నిత్యావసర సరుకుల కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ముగ్గురు కుటుంబాలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. ఈ పవిత్ర కార్యక్రమము గత పదమూడు సంవత్సరాలుగా ఓంకార బ్రాహ్మణ సేవా సమితి దాతల యొక్క సహకారంతో అందించడం జరుగుతోంది. మరి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున అదేవిధంగా పేద విద్యార్థులకు కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉన్నది. కావలసిన వారు ఎవరైనా కానీ ఓంకార బ్రాహ్మణ సేవా సమితిని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ మరొకసారి దాతలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఓంకార బ్రాహ్మణ సేవా సమితి నరసరావుపేట, మీ ఫణిధర్ శర్మ. ఓంకార బ్రాహ్మణ సేవా సమితిని స్థాపించి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఓంకార బ్రాహ్మణ సేవా సమితి పేద బ్రాహ్మణుల అభివృద్ధి ధ్యేయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటగా పేద బ్రాహ్మణులకి ప్రతి నెలా కూడా నెలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేసే కార్యక్రమము ఓంకార బ్రాహ్మణ సేవా సమితి నరసరావుపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఓంకార బ్రాహ్మణ సేవా సమితి ద్వారా ప్రతి నెల కూడా పేద బ్రాహ్మణులకి నెలకు సరిపడా నిత్యావసర నిత్యావసర సరుకుల్ని అందజేయటంతో పాటు ఓంకార బ్రాహ్మణ సేవా సమితి వారు ధార్మిక సంబంధమైన కార్యక్రమాలన్నింటిలో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేయటకు నేను చాలా సంతోషిస్తున్నానండి. శివుడి బొమ్మకి అభిషేకంలో కానివ్వండి, అదేవిధంగా జీర్ణోద్ధరణ కి అవసరమైనటువంటి ఏదైనా ధన సహాయం వస్తు రూపేణా కానివ్వండి, దేవాలయాలకు సంబంధించి ఇప్పటిదాకా ఎన్ఎస్పి కాలనీ శివాలయానికి సంబంధించి ఎన్ఎస్పి కాలనీ శివాలయంలో ఒక పక్క కాలువ ప్రవహిస్తూ ఒక పక్క వచ్చేటప్పటికి దేవాలయం ఉంది. అక్కడ పిట్ట కూడా చాలా చిన్నదిగా ఉంటే ఆ గోడ నిర్మాణం ఓంకార బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా సామూహిక ఉచిత ఉపనయనాలకు సంబంధించి, కార్తీక వన సమారాధనలకు సంబంధించి, పిల్లల స్కాలర్షిప్ గురించి, అదేవిధంగా ఎవరైనా అనారోగ్య స్థితిలో ఉండి ఉంటే ఆ కుటుంబాలకి ఆర్థిక చేయూత, అదేవిధంగా ఎవరైనా శివైక్యం చెంది ఉంటే గతించిన కుటుంబానికి సంబంధించి తక్షణ సహాయంగా ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున ఐదు వేల రూపాయల పై చిలుకు వారి యొక్క స్థితిగతులను బట్టి అందజేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆ కుటుంబానికి ఆ ఎవరైతే కుటుంబంలో కుటుంబ పెద్ద కోల్పోయి ఇబ్బంది పడుతున్నారో ఆ కుటుంబానికి సంబంధించి ఒక మూడు నెలలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఓంకార బ్రాహ్మణ సేవా సమితి చేయి చేయి కలుపుదాం, బ్రాహ్మణ అభివృద్ధికి తోడ్పడదాం, సేవే సత్యం సేవే నిత్యం అనే ఒక నినాదంతో సుమారు పదమూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని యజ్ఞంలాగా ప్రారంభించి మా సొంత ఖర్చులతో, అదేవిధంగా దీన్ని చూసి చాలా మంది నా యొక్క దాతలు కూడా వాళ్ళ యొక్క సహకారాలతో ఇవన్నీ చేయడం జరుగుతుంది. తద్వారా దీన్ని నేను నేనంతకుముందు బ్రాహ్మణ కార్పొరేషన్ కోఆర్డినేటర్గా పనిచేసి ఉన్నాను గతంలో. సో మా కోఆర్డినేటర్స్ అందరికీ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దీన్ని సంబంధించిన పోస్టింగ్స్ అన్ని పంపించడం ద్వారా, అదేవిధంగా ఇప్పుడు పిడుగురాళ్లలో కానివ్వండి, వినుకొండలో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, గుంటూరులో తుళ్ళూరు ప్రకాష్ గారు చాలా విశేషంగా చేస్తూ ఉన్నారు, తూర్పు గోదావరి జిల్లాలో కానివ్వండి, ఇట్లా రాష్ట్రం మొత్తంలో కూడా ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతూ, ప్రత్యేకించి కరోనా సందర్భంలో ఎంతో మంది అర్చక పురోహితులకి ఎవరికైతే జీవనాధారం మనకి వచ్చేటప్పటికి పురోహితం చేసుకుంటే కానీ పూట గడవని స్థితిలో ఎవరైతే ఉన్నారో కరోనా సమయంలో ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భంలో వారందరికీ కూడా ఈ రకమైనటువంటి పవిత్ర కార్యక్రమం ద్వారా సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా వృత్తిరీత్యా వాళ్ళు బయటికి వెళ్ళాలి కాబట్టి ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున వారందరికీ కూడా అప్పట్లో శానిటైజర్లు, మాస్కులు ఇవన్నీ కూడా కిట్లు కూడా అందించడం జరిగింది. ఇవన్నీ ఎందుకు నేను తెలియజేస్తున్నాను అని అంటే అంటే కేవలం ఇది ఒక గొప్ప కోసం, ప్రాభల్యం కోసం కాదు. మీరు గమనిస్తే ఆ మధ్యకాలంలో పిడుగురాళ్ళకి చెందినటువంటి ఒక పురోహితుడి యొక్క బిడ్డ చిద్రూప రెయిన్బో హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఓంకార బ్రాహ్మణ సేవా సమితి స్పందించి సుమారు నాలుగు లక్షల రూపాయల పైచిలుకు ధనాన్ని ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. దురదృష్టవశాత్తు బిడ్డ లేరు, దక్కలేదు. అది ఒక విషాదకరమైన విషయం. అంటే దేనికి చెప్తున్నానంటే బ్రాహ్మిన్స్కి సంబంధించి మనకి సరస్వతిని వాక్కు మాత్రమే విద్య, విద్య కావచ్చు కానివ్వండి, ఇంగ్లీష్ విద్యలు కావచ్చు, ఇది మాత్రమే ఉంది. ఎంతో మంది ఆర్థికంగా చితికి కూడా ఉన్నారు, ఆత్మాభిమానం కూడా కలిగి ఉండి ఎవరిని కూడా చెయ్యి చాచలేరు. కాబట్టి ప్రతి ఊరిలో కూడా నా చిన్న విన్నపం ఏంటంటే ప్రతి ఊరిలో కూడా మనం ఎన్నో ఖర్చులు చేస్తూనే ఉంటాం కాబట్టి ప్రతి ఊరిలో కూడా కనీసం అంటే కనీసం ఒక పది మంది పోగయ్యి అలా రెండు మూడు వందల రూపాయల చొప్పున వేసుకున్నారు. ఇప్పుడు పురోహితులు ఉంటారు, పిఠాపురం ఉంది, లేకపోతే చాలా చాలా ఊళ్ళు ఉన్నాయి. అదేవిధంగా అన్నవరం పురోహితులు ఉన్నారు, చాలా విశేషంగా దానిలో పురోహితులు దగ్గర దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు. వీరు వారికి వచ్చే దానిలోంచి వంద రూపాయలు, నేను చెప్పేది నెలకంటే వంద రూపాయలు రెండు వందల రూపాయలు కనుక పక్కన పెట్టుకొని ఇచ్చేస్తే మనకు అవసరమైన వంటి వాళ్ళు ఎవరైతే అవసరం అంటే ఆ నిత్యం వాళ్ళకి ఇబ్బందికరమైన స్థితిలో ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకి ఆదుకోవటం ద్వారా, ఈ ఒక్క మనం ఆదుకోవటం ద్వారానే వారికి జీవితం గడుస్తుందంటే గడవదండి. కాకపోతే చేయూతగా ఉంటుంది. వాళ్ళ పిల్లల చదువు సంబంధించి ఇంకో దానికి సంబంధించి ఏదో రకంగా ఏదో రకంగా ఈ ఖర్చు అనేది వాళ్ళకి కొద్దిగా చేయూతగా ఉంటుంది. చాలా మంది కూడా పూట గడవని స్థితిలో కూడా దయనీయంగా ఉన్నారు. మన మన ఊళ్ళల్లో ఉన్నారు. మనం గమనించుకొని వాళ్ళందరినీ కూడా చేరదీసి ఇచ్చేయటం ద్వారా ఆ ఆ ప్రోత్సాహాన్ని అందించడం ద్వారా ఆ కుటుంబాన్ని మనం కొంతమేర ఈశ్వరుడు మనకి ఇచ్చిన దాని నుంచి కొంతమేర మనం చేసినట్లు అవుతుంది అని చెప్పి నా అభిప్రాయం. దయచేసి అన్యదా భవించవద్దు. ఏదైనా గనక తప్పు ఉంటే క్షమించగలుగుతారు తప్పు మాట్లాడితే. కొంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు, ఏమండి వాళ్ళందరికీ మీరు ఇట్లా సరుకులు ఇచ్చి ఇట్లా సోమరిపోతులుగా చేస్తున్నారు, మీరు ఏదన్నా వాళ్ళకు ఒక వృత్తి కల్పించవచ్చు కదా, అది కల్పించవచ్చు కదా అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. నాయన నాకు అంత ఆర్థిక స్తోమత లేదు. నేను ఎవరైతే విమర్శలకు చెప్తున్నాను, ఈ విమర్శించే వాళ్ళు ముందుగా మీ తోటి వారికి సహాయం చేసే పనిలో ముందు నిమగ్నం కంటేంది నిమగ్నం కంటే ఒక విషయము మనకి తెలిసిన ఒక కంపెనీలో కానీ ఇంకోటి కానీ చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని రికమెండ్ చేసే పనిలో మీరు చెప్పినా చెప్పకపోయినా నేను చేస్తూనే ఉన్నాను. అదేవిధంగా నేను జ్యోతిష్య వృత్తిలో ఉన్నాను కాబట్టి నా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పేద బ్రాహ్మణుల్ని ప్రత్యేకంగా నేను ఎన్నుకొని వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పి అయినా ఈ కార్యక్రమాలు చేసుకోండి మీరు అని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. అంటే నాకు తెలిసిన మార్గం ద్వారా నేను ఇది చేస్తున్నా, ఇదే ప్రామాణికం అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఏదో రకంగా ఇతోధికంగా అందరూ కూడా మన బ్రాహ్మణులకి చేయూతను అందించే విధంగా అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ఓం నమః శివాయ సెలవు తీసుకుంటాను.